అందరికీ నమస్తే అండి. నేను మీ జర్నలిస్ట్ నవత. R Voice ఈరోజు ముందుకు నడుస్తుంది అంటే మీ అందరి ఆదరాభిమానాలే కారణం, మీ అందరి సపోర్టే కారణం. R Voice గతంలో బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాష్టికానికి సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది మీ అందరి సపోర్ట్తో. ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు. రాజకీయ నాయకుల ముస్లిం బుజ్జగింపు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సవరణ బిల్లును వ్యతిరేకిస్తుంటే సామాన్య ప్రజలకు న్యాయం జరగాలి అంటే వక్ఫ్ బోర్డ్ సవరణ జరగాల్సింది అనేది మేధావుల వాదన. నిజంగా రైతు నుంచి ఒక సామాన్య ప్రజల వరకు ఈరోజు వక్ఫ్ బోర్డు వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నారు, అది వాస్తవం. అది హిందువులలోనే కాదు ముస్లిమ్స్లలో కూడా ఉన్నారు. దానితో ముస్లింలలో కూడా కొందరు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు జరగాల్సిందే అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి కొన్ని రాజకీయ పార్టీలు ఏకమై దేశవ్యాప్తంగా దుమారం రేపేందుకు సిద్ధమవుతున్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును అడ్డుకుంటున్నామనే ఒక విషయాన్ని బయటకు తీసుకెళ్తూ ముస్లిం ఓటు బ్యాంకు కోసం ప్రాధేయపడుతున్నారు. ఈ నేపథ్యంలో R Voice waqf board సవరణ బిల్లుకు సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేధావులు, రాజకీయ పార్టీలు, సామాన్య జనం మధ్యలో నిర్వహించాలనుకుంటుంది. ఇక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం అంటే సాధారణ విషయం కాదండి, కొంత ఆర్థికంగా ఖర్చుతో కూడుకొని ఉంది. కాబట్టి ఆ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుపై రౌండ్ టేబుల్ సమావేశానికి స్పాన్సర్స్ కానీ ఆర్థికంగా చేయూతనందించే వాళ్ళని కానీ R Voice కోరుకుంటుందండి. ఖచ్చితంగా ఈ రౌండ్ టేబుల్ ద్వారా చాలా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అనేక విషయాలు చర్చలోకి వచ్చి ప్రజల్లో కూడా దీని మీద ఉన్న అపోహలు పోవడానికి ఈ రౌండ్ టేబుల్ ఒక కారణంగా మిగులుతుంది అని నేను నమ్ముతున్నాను. సో ప్లీజ్ ఆర్థికంగా వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు సంబంధించి జరగబోయే రౌండ్ టేబుల్కి సహాయాన్ని అందించండి, స్పాన్సర్షిప్ చేయడానికి ముందుకు రండి. అలా చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే అకౌంట్ డీటెయిల్స్తో పాటు ఫోన్ నెంబర్ ఉందండి, సంప్రదించండి. ఫోన్ నెంబర్ని సంప్రదించడం ద్వారా వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు సంబంధించి మేము చేయబోయే ఈ కార్యక్రమానికి మాకు సపోర్టర్స్గా నిలవండి. అంతేకాదు ఈ సవరణ బిల్లుకు సంబంధించి మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న అనేక ప్రశ్నలను అడగొచ్చు. మరి మీరు ఈ కార్యక్రమంలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారా? 8328500576 నెంబర్కి కాల్ చేయండి. మీ డీటెయిల్స్ తీసుకోవడంతో పాటు ఇది ఎప్పుడు నిర్వహించబోతున్నాం అనే డేట్, సమయాన్ని మీకు తెలియజేస్తారు. మీరు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనొచ్చు. పాల్గొంటారు, సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.